Welcome to Prashanti food and vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి మా తోటలోని తోటకూర అండి. చూడండి, అసలు మామూలుగా రాలే బంచెస్. ఒకే ఒక్క ప్లాంట్ అండి, మొక్క ఫుల్ బ్రాంచెస్ వచ్చేసాయి మంచిగా. చూడండి ఎంత ఫ్రెష్, ప్యూర్ ఆర్గానిక్. మేమంతా కూడా మొత్తం డ్రై లీవ్స్ ఉంటాయి కదా, ఆకులు అవన్నీ అందులో వేసేస్తే ఆ కంపోస్ట్కి మొత్తం వచ్చిందండి తోటకూర ప్యూర్. అసలు ఎంత బాగా వచ్చిందంటే గుబురుగా వచ్చేసింది. ఒక 20 రూపీస్ పెట్టినా అంత ప్యూర్ అయితే రాదు. మా హస్బెండ్ వస్తున్నారు, చూపిస్తున్నాను చూడండి. Please subscribe my channel. ఇదిగోండి, కోసిన తర్వాత ఇంత వచ్చేసింది మాకు ఒక పెద్ద కట్ట. కానీ చాలా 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 బాగుంది. చూడండి ఎంత pure organic. Please subscribe my channel. చాలా healthy. Thank you for watching.